ఒక సరదా మాట చెప్పమంటారా? మా గార్డెన్లో రకరకాల పంటలు బాగానే పండిస్తామండి. అన్ని రకాలు మీరు మా వీడియోస్ చూస్తూ ఉంటే దాంట్లో హార్వెస్ట్ చేసినప్పుడు బెండకాయలని, పొట్లకాయలని, బీరకాయలని ఇవన్నీ బాగానే కోస్తూ ఉంటామండి. బాగానే వస్తాయి పంట మిద్దె తోటలో కూడా. అటువంటిది ఈ దోస ఏంటండి బాబు, అస్సలు సరిగ్గా పట్టుమని ఒక నాలుగు కాయలు కూడా కాయవండి. ఇది ఒక్క కాయ కాసింది చూసారా, అది కూడా సైజు ఎలా ఉందో చూడండి. విత్తనం మంచిదేనండి. జాగ్రత్తలు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఈ దోస మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే జరుగుతూ ఉంటుంది. అంటే ఇది పాదు కింద పెరగకుండా చుట్టూ కిందే పెరిగితే బాగుంటుంది అన్నట్టుగా ఈ స్టార్ ఫ్రూట్ మొక్కలని అలాగే గుత్తిపూల మొక్కలు వీటి మీద పాకుతూ ఉందండి. ఈ కాయలు ఈ మొక్కలకి వీటికి ఏమి ఇబ్బంది లేకుండాను ఇది స్టార్ ఫ్రూట్స్ కూడా బాగా పండిపోయినాయి చూసారా. అండ్ మేము ఊరు వెళ్ళామండి, అవి కోసేలోపే అవి పండిపోయినాయి. ఇక్కడ నెమటోడ్స్ వచ్చిన పాట్లో వేసామన్నమాట బంతి, నెమటోడ్స్ కంట్రోల్ చేయడం కోసం. సరే ఇక ఊరి నుంచి వచ్చాకండి దోస ఎలా ఉంది అని చెప్పేసి చూడటానికి వచ్చాను. చూడండి చివరికి ఓ చిట్టికాయ, ఓ రెండు రోజులు అయితే అది కూడా పండిపోయేదేమో. ఇది వరకు వేసిన దోసపాదు కూడా చూపిస్తానండి. అంటే పాత వీడియో క్లిప్పింగు నా దగ్గర ఉందన్నమాట. ఇంకా కాస్తుందేమో అనుకున్నానండి. డ్రమ్ములు అయ్యి ఉంటాయి కదండి, బ్లూ డ్రమ్ము, అటువంటి డ్రమ్ములో వేసాము. ఒక మూడు కాయల దాకా వచ్చినాయండి. ఆ పైన పందిరి కింద అది పాకించడానికి అది పెట్టామన్నమాట. అప్పుడు మళ్ళీ పందిరి కింద మేము పెట్టడంతో అదేమన్నా సరిగ్గా కాయలేదేమో, కిందే చుట్టూ అల్లుకుంటే బాగా కాస్తుందేమో అనుకున్నామండి. చూసారా అప్పుడు కాసిన కాయలు అనమాట ఇవి. ఇప్పుడు పోలిస్తే అదే బెటర్ ఏమో అనిపిస్తుందండి. కనీసం ఒక మూడు కాయలైనా వచ్చినాయి. ఈసారి అది లేదు, ఓ చిట్టి కాయ వచ్చింది. అందుకని ఈ డ్రాగన్ ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్ కాదండి, స్టార్ ఫ్రూటు, గుత్తిపూల మొక్క ఇలా వీటి మీద పాకటం కోసమని వదిలేసాము. అయినా కానీ ఏమీ లేదండి. బహుశా మాకేమన్నా అచ్చి రాలేదేమో ఈ దోస, ఇలా పాకించకూడదు అన్నారని నేను కింద పాకేలాగా వేసాను అనమాట. ఇదిగోండి ఇంకొక కాయ, మూడు కాయలు కాసిందండి ఇదివరకు వేసిన మొక్క. అంతకుముందు బుడంకాయలని చాలా చిన్న చిన్న దోసకాయలు వచ్చినాయండి. ఎప్పుడు కూడా మేము హాయిగా దోస నాలుగు కాయలు పండించుకున్నది లేదండి. మా ఫ్రెండ్స్ అయితే అన్నారు మాకు కూడా కాయట్లేదండి అని. కొంతమందికి దోస గమ్మున కాయదో ఏంటోనండి, కొంతమంది మాత్రం బోల్డ్ హార్వెస్ట్ పెట్టేస్తూ ఉంటారు. మా పరిస్థితి ఏమో ఇదండి, ఇలా ఉంది.